తదుపరి kanya rasi. kanya rasi వారికి గౌరవం అనేటువంటిది పెరుగుతోందండి. ఈ నెలలో నాలుగో తారీఖు నుంచి పద్దెనిమిదో తారీఖులోగా మీరు శుభకార్యక్రమాల్లో పాల్గొనడం, ఆ శుభకార్యక్రమంలో పెద్దపీట మీకే వేయడం, మీరు ఇంతకుముందు ఎవరైతే మిమ్మల్ని అవమానించారో వాళ్ళే తప్పైపోయింది అని చెప్పి మీ గౌరవాన్ని తిరిగి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. kanya rasi వారికి చంద్రుడు, శుక్రుడు, రాహువు ముగ్గురు త్రికోణయుక్తంలో చూస్తున్నారు. కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. ధనం ఇంతకుముందు మనకి ఎవరైతే ఇవ్వాలో వారు మీకు థర్టీ పర్సెంట్ వరకు ధనం ఇవ్వడం, దానివల్ల ఆర్థికంగా స్టెబిలిటీ ఏర్పడడం, ఉద్యోగంలో స్థిరత్వం లేని వారికి ఉద్యోగం అనేటువంటి స్థిరత్వమైనటువంటి ఏర్పాటు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరగడం. అంతేకాకుండా విద్యార్థుల జ్ఞాపక శక్తి అనేటువంటి కొంచెం తగ్గినా సరే మేమీ అధైర్యపడకుండా నేను ఇంతే, నేను ఏదైనా చేయగలుగుతాను అని ఒక నమ్మకాన్ని మీరు ఏర్పరచుకుంటూ ఉంటారు. మీ జ్ఞాపకశక్తి తగ్గినా కూడా మీలో కాన్ఫిడెన్స్ మాత్రం తగ్గదు. అదేవిధంగా ఎవరైతే రాజకీయాల్లో ఉంటారో వారికి అనుకోకుండా పదవులు అనేటువంటి దక్కుతూ ఉంటాయి. విద్యారంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, కళా పరిశ్రమల్లో కానీ, ఈ యొక్క సినీ రంగంలో ఉన్న వారికి కానీ కలిసి వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతోంది. అయినా సరే మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీకు వచ్చే నెలలో మంచి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా వ్యాపారం చేద్దామని కోరికతో ఉన్నటువంటి వారు kanya rasi వారు ఈ నెల రెండో వారంలో ప్రారంభం చేసుకోండి, కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వ్యాపార రంగానికి వచ్చేసరికి స్టీలు కానీ, ఐరన్ కానీ, లేదా మెటల్కి సంబంధించిన ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభం చేయండి, అద్భుతంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్లో కానీ, భూ సంబంధిత వ్యవస్థలో కానీ, పంట పొలాలకు సంబంధించి కానీ మీరు కనుక చేద్దాము అనేటువంటి నిర్ణయం ఉంటే సెప్టెంబర్ మూడో వారంలో శ్రీకారం చుట్టండి, కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఎవరైతే భార్యాభర్తల మధ్య గొడవలు పడుతున్నారో వారు ఒక సమస్యకి పరిష్కారం ఇది కాదు అని నిర్ణయించుకుని ఆ సమస్యని పరిష్కరించుకుని ఉన్నతమైన ఆలోచన విధానంలోకి వెళ్ళడం జరుగుతుంది. కోర్టు సంబంధితమైన ఏవైతే ఉన్నాయో కేసులు అవి పరిష్కారం అవుతూ ఉంటాయి. అంతేకాకుండా kanya rasi వారికి ఇక ముందు నుంచి చూస్తున్న ఆకస్మిక ధనం ఏదైతే ఉందో అది చివరి వరకు వచ్చి ఆగిపోయేటువంటి ప్ర ప్రకారాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ఈ యొక్క kanya rasi వారు ఈ నెలలో కొంచెం ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుంది, ఆర్థికంగా స్థిరత్వం ఏర్పడుతుందని చెప్పాలి. అంతేకాకుండా kanya rasi వారి సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం పుత్రికా సంతానం కలిగే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. ఎవరైతే సంతానం కలగాలని కోరుకుంటున్నారో వారికి మూడో వారంలో కొంచెం ఆశాజనకంగా ఉంది. వివాహయుక్తానికి చూస్తే కనుక సెప్టెంబర్ నెలలో kanya rasi వారికి వివాహయుక్తం అంతగా బాగాలేదండి. ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో వివాహాన్ని కానీ చూపులు కానీ మీరు పెట్టుకోవద్దు. మిమ్మల్ని ఇబ్బంది కలిగించేటువంటి సంబంధాలే మీకు ఎదురవుతున్నాయి.
విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరికతో ఉన్నటువంటి వారికి మాత్రం సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై ఆరు మధ్యలో మంచి అవకాశాలు ఏర్పడుతున్నాయి. మీరు విదేశాలకు శ్రీకారం చుట్టుకోండి, కలిసి వచ్చేటువంటి స్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా kanya rasi వారు మీ యొక్క శరీరంలో కాలు పిక్కలు కానీ లేకపోతే మోకాళ్ళ దగ్గర గుజ్జు అనేటువంటిది అరిగిపోవడం జరుగుతుంది. సెప్టెంబర్ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవై ఏడు మధ్యలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరో చేసిన దానికి మీరు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి, కాలు జారి మీరు కింద పడిపోవడం, ఈ మోచెప్పల దగ్గర ఇబ్బందులు కలగడం, నడవలేని పరిస్థితిలో ఒక వారం రోజులు బెడ్ మీద ఉండడం అనేటువంటిది ఖచ్చితంగా ఈ నెలలో kanya rasi వారికి జరుగుతుంది. kanya rasi వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. నేను చెప్పిన విధంగా మీ ప్రమాదం నుంచి బయటపడాలి అంటే కనుక ప్రతి నిత్యము కూడా చెరుకు రసంతో ఈశ్వరుడికి ఉదయం వేళ ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల మధ్య వ్యవధిలో ఖచ్చితంగా నమో రుద్రాయ నమో నమః అని చెరుకు రసంతో మాత్రమే అభిషేకం చేయండి. అద్భుతమైన ఫలితాలు లభిస్తూ ఉంటాయి. దాంతోపాటు మీ యొక్క ప్రమాదాన్ని పక్కకు తోసిపుచ్చుకునే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.